హాయ్ హలో గాయ్స్, ఎలా ఉన్నారండి? టుడే వచ్చి మేమైతే బారాషహీద్ దర్గాకి అయితే వచ్చేసామండి. టుడే అంటే ఇప్పుడు వీడియో కాదండి, ఇదైతే తీసి ఒక వారం క్రితం తీసానమాట. ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఎక్కడ అసలు పనులతోనే అసలు కుదరటమే లేదు, అందువల్ల ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను అండి. వారం రోజుల క్రితం వీడియో అన్నమాట. ఇంకైతే మేము దర్గాకైతే ఎంటర్ అయిపోయామన్నమాట, బారాషహీద్ దర్గాకి. ఇక్కడ రొట్టెల పండుగ ఫేమస్ అని చెప్పొచ్చు. ఇంకైతే రొట్టెల పండుగ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మేమైతే దర్గాకైతే వచ్చేసామండి. ఇంకైతే మేము రావడానికి నైట్ అయిపోయిందండి. వచ్చేటప్పటికి ఎయిట్ అట్లా అయిపోయింది కాబట్టి ఇంకైతే మేము రొట్టెల దగ్గరికి అయితే వెళ్ళలేదు. ఇంకా ఎందుకంటే మేము దర్గాలోకి వెళ్ళి అంతా చేసుకొని వచ్చేటప్పటికైతే నైన్ నైన్ థర్టీ అట్లా అయిపోయింది. ఇంకా అయితే మేము ఇంకా ఐటమ్స్ అవి ఇవి కొనుక్కుంటాం కదా, జ్యువెలరీ ఐటమ్స్, ఇంకా తిరగడం అట్లే అయిపోయిందనమాట. ఇంకైతే మేమైతే రొట్టెలకి వెళ్ళడం కుదరలేదనమాట. అందుకోసం నెక్స్ట్ ఇయర్ అయితే తప్పకుండా ట్రై చేయాలండి, తప్పకుండా ట్రై చేయాలనుకుంటున్నాను. ఈసారి ఎట్లనే తీసుకోవాలనుకున్నాను కానీ కుదరలేదు. నెక్స్ట్ టైం అయితే కంపల్సరీగా రొట్టెల దగ్గరికి వెళ్తానన్నమాట. ఎందుకంటే ఆ రొట్టెలు తింటే నిజం జరుగుతుందని అదొక నమ్మకం అన్నమాట. నిజం జరిగిన వాళ్ళు వదులుతూ ఉంటారు, అది మనకు పట్టుకోవాలన్నమాట. ఇంకైతే ఇక్కడైతే చాలా బాగా చేస్తారనమాట. ఎక్కడెక్కడి నుంచో కూడా జనాలు అయితే వస్తారండి. హైదరాబాద్ నుంచి కూడా వస్తారు. చాలా దెబ్బ ఎక్కడి నుంచైనా, విజయవాడ ఎక్కడి నుంచైనా ఈ చూడ్డానికైతే కంపల్సరీ వస్తారు ఇలా రొట్టెలు పట్టుకొని తీసుకెళ్ళడానికైతే. ఇంకొంచెం చూడండి, మేమైతే ఇంకో దర్గాకైతే వచ్చేసామండి. మీకోసం అయితే క్లారిటీగా తీసాను అనమాట వీడియో. ఇప్పుడు మా బాబు మా ఆయన కూడా చూడండి దర్గాలోకి అయితే ఎంటర్ అయిపోతున్నారు అనమాట. ఇంకా చూడండి ఇక్కడ అయితే చూడండి పిల్లలు తిరగడానికి ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి కదా. నాకైతే మస్తు నచ్చేసాయి అనమాట. మేము కూడా తిరిగేసాము జెయింట్ వీల్ అలాంటివి. ఇక్కడైతే చూడండి చిన్న చిన్న ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి కదా. నేనైతే క్లిప్స్, ఫ్లక్కర్స్, బ్యాండ్స్ ఇలాంటివి అయితే టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్లో ఉంటాయి కదా అవి. ఇంకైతే ఇయర్ రింగ్స్ అలాంటివి ఐటమ్స్ అయితే తీసేసుకున్నాను అనమాట. చెప్పులు కూడా తీసేసుకున్నాను. ఇంకైతే బ్యాంగిల్స్ అయితే మస్తున్నాయండి, హండ్రెడ్ రూపీస్లో వచ్చేసాయి. చాలా బాగా నచ్చేసాయి నాకైతే. చూడండి ఎంత బాగున్నాయి అసలు, చూస్తుంటేనే తీసుకోవాలనిపిస్తుంది. ఆ క్లాత్ ఫ్లక్కర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా స్లప్ స్లిప్పర్స్ అయితే వన్ ఫిఫ్టీ హండ్రెడ్లో ఉన్నాయండి. ఇదే నా చిన్న బ్లాగ్ అండి. Please subscribe guys. Bye bye.